హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vini short stories. ఈరోజు నేను చెప్పబోయే కథ తల్లి ప్రేమను చాటి చెప్పేటటువంటి ఒక కథ. ఏంటంటే, అనగనగా ఒక ఆవిడ ఒక 6 నెలల పాపని, పసిపాపని తీసుకొని హాస్పిటల్కి పరిగెడుతూ వెళ్తుంది. ఎందుకంటే తన బిడ్డకి విపరీతమైన జ్వరం ఉండి అది ఎంతకీ తగ్గకపోయేసరికి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే డాక్టర్ గారు ఆ పాపను పరీక్షించి, అమ్మ నీ పాపకి 103 జ్వరం ఉంది, నేను ఇంజెక్షన్ చేస్తున్నాను, అయినా కూడా ఒక క్లాత్ తోటి తడిపి దాన్ని పిండి నుదుటి మీద తుడుస్తూ ఉండు, ఒక గంటలోపు కనుక టెంపరేచర్ తగ్గకపోతే చాలా ప్రమాదానికి దారితీస్తుంది జ్వరము అని చెప్పి డాక్టర్ హెచ్చరించి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతాడనమాట. ఎప్పుడైతే డాక్టర్ అలా చెప్తాడో ఈమెలో టెన్షన్ స్టార్ట్ అవుతుంది. తల్లి కదా చాలా బాధపడుతుంది అనమాట ప్రమాదం అనేసరికి. ఆ బిడ్డకి ఒక నాప్కిన్ తీసుకొని తడిపి బెడ్ మీద పడుకోబెట్టి తన నుదుటి మీద ఆ నాప్కిన్ వేసి తన్ని నిద్రపుచ్చి ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ఒక దేవుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తూ దేవుణ్ణి అడుగుతుందనమాట. తండ్రి, నేను ఇప్పటి వరకు కూడా నా జీవితంలో నా కోసం నేను ఏది అడగలేదు, ఈరోజు నా బిడ్డ కోసం నేను అడుగుతున్నాను, ఎలాగైనా కూడా నా బిడ్డకి జ్వరాన్ని తగ్గించి నాకు నా బిడ్డని ఆరోగ్యంగా అప్పచెప్పమని ఆవిడ ప్రార్థిస్తూ ఉంటుంది. ఇంకా అలా కంటిన్యూస్గా ఏడుస్తూ అడుగుతూనే ఉంటుంది. అప్పుడు దేవుడు తనకి అంటే కళ్ళు మూసుకుని ప్రేయర్ చేసేటప్పుడు తనకి తన అంతరాత్మ తనతో మాట్లాడుతుందనమాట. ఏమనంటే, దేవుడు ఏది చేసినా కూడా అంటే దాంట్లో ఒక అర్థము పరమార్థము ఉంటాయి, అది మనం తెలుసుకొని మెలగాలి. నీకు ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చిందంటే దాంట్లో కూడా ఏదో అంటే అది మనకి మంచిది కాదు అంటే అది మనకి ఇవ్వడు దేవుడు, కానీ మరి నీకు ఇలా జరిగిందంటే దీని వెనక ఏముందో నువ్వు ఒకసారి ఆలోచించుకో అని తన మనసుకి తాను అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడు తనకి ఒక మెమరీలోకి, మెమరీ కాదు అంటే జరగబోయే భవిష్యత్తు తన కళ్ళ ముందు అలా ఒకసారి అలా చూపిస్తాడు. ఏంటి అంటే, ఆ పాపకి అమ్మవారి 3 నామాలలో ఒకటైన క్రియేశ్వరి అనే పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు తల్లిదండ్రులు. ఆ పాపని 6వ సంవత్సరం రాగానే స్కూల్లో జాయిన్ చేస్తారు. అయితే ఆ పాపకి చిన్నప్పటి నుంచి అల్లరి ఎక్కువ, అంటే తనతో పాటు వయసుతో పాటు అల్లరి కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ పాప 6 సంవత్సరాలు అప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తే 7-8 సంవత్సరాలు వచ్చే వరకు కూడా అల్లరి ఎక్కువ చేయటం, ఏది ఉంటే అది విసిరి కొట్టడం అనేది ఆ పాపకు అలవాటుగా మారుతుందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ హోంవర్క్ చేసుకొని వాళ్ళ నాన్నగారు ఒకసారి మందలిస్తే తన బ్యాగ్లో నుంచి ఒక బుక్ తీసి నేను చేయనని విసిరి వాళ్ళ నాన్నగారు మొహం మీద కొట్టినప్పుడు ఆ బుక్ ఎడ్జ్ అంచు ఏదైతే ఉందో అది తండ్రి కళ్ళల్లో గుచ్చుకొని రక్తం కారి అతనికి శాశ్వతంగా కంటి చూపు పోతుంది.
అయితే ఆ తండ్రి ప్రేమతో ఏమనుకుంటాడంటే, నేను కాబట్టి సరిపోయింది, అదే బయట వాళ్ళైతే మన మీద గొడవకు వచ్చేవాళ్ళు కదా, పోన్లే నా బిడ్డే కదా అని సర్ది చెప్పుకుంటాడు. సర్ది చెప్పుకొని ఆ పాపని అలాగే వాళ్ళు మందలిస్తున్నా కూడా తనలో ఉన్న ఆ లక్షణాలు పోవన్నమాట. అలాగే తనకి 9-10 ఏళ్ళు వచ్చేసరికి స్కూల్ నుంచి టీచరు కంప్లైంట్ పిలిపించి టీసీ ఇచ్చి పంపించేస్తారు. మీ పాప పక్కన పిల్లల పుస్తకాలు తీసుకెళ్ళి అమ్ముకొని మిఠాయి కొనుక్కుంటుంది, ఇలాంటి పిల్లలు మా స్కూల్లో వద్దు అని చెప్పి టీసీ ఇచ్చి పంపించేస్తారు. ఎప్పుడైతే ఆ అమ్మాయి ఇలా చేస్తుందని తల్లిదండ్రులు ఆలోచించుకొని తనకి ఎన్ని మంచి మాటలు చెప్పినా ఆ పాప వినదనమాట. 14-15 ఏళ్ళు వచ్చేసరికి ఆ పాప డబ్బుల కోసం ఏ పని చేయడానికైనా కూడా సిద్ధపడిపోతుంది. ఇవన్నీ తెలిసి తల్లిదండ్రులు చాలా కుమిలిపోతారమ్మా, ఇది తప్పు, ఇది చేయకూడదు, వద్దు అని చెప్పినా కూడా ఆ పాప తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళని లెక్క చేయకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ అవసరమైతే వాళ్ళని పక్కకి తోసేసి మరీ బయటికి వెళ్ళి ఆ పాప డబ్బుల కోసం అన్ని పనులు చేయడానికి అలవాటు పడుతుంది అనమాట. 17-18 ఏళ్ళు వచ్చేసరికి మగపిల్లలతోటి ఫ్రెండ్షిప్ పెంచుకుంటుంది. అది చూసిన తండ్రి ఇంటికి వచ్చిన పిల్లని మందలించి ఒక దెబ్బేసినప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి ఎవరి ఫ్రెండ్షిప్ అయితే చేసి తిరుగుతుందో ఆ అబ్బాయి వచ్చి వాళ్ళ తండ్రిని, ప్రియేశ్వరి నాది, నువ్వు తన మీద చేయేస్తే ఊరుకోనని చెప్పి తండ్రిని కొట్టి వెళ్తాడు. చూసావా నా మీద ఎంత ప్రేమ ఉందో అని చెప్పి ఈ అమ్మాయి అదేదో గర్వంగా చెప్పుకొని అలా తిరగడానికి అలవాటు పడి 20వ సంవత్సరం వచ్చేసరికి గర్భవతి అవుతుంది. అలా గర్భవతి అయిన పిల్లని తల్లిదండ్రులు బతిమిలాడి బామాలి కాలు పట్టుకొని ఆ గర్భాన్ని తీసేస్తారనమాట. ఇక ఈ అమ్మాయికి పెళ్లి చేయడం అనవసరం అని చెప్పి తల్లిదండ్రులు ఆ అమ్మాయిని పెళ్లి చేయకుండా అలా ఉంచేసి ఒకసారి నచ్చ చెప్పి కాల్ సెంటర్లో జాయిన్ చేస్తారు. అక్కడ కూడా ప్రవర్తన సరిగా లేదని ఆ ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. అలాగే ఒకరోజు ఒక 50 సంవత్సరాలు అతన్ని తీసుకొచ్చి, ఇతనికి నేనంటే చాలా ఇష్టం, నేను ఇతన్ని పెళ్లి చేసుకుంటాను, నువ్వు మా ఇద్దరికి చాలా ఘనంగా పెళ్లి చేయాలని వాళ్ళ నాన్ని బెదిరిస్తుంది అనమాట. ఆర్డర్ వేస్తుంది. ఇక చేసేది ఏమి లేక తను ఉద్యోగం చేయగా పిఎఫ్ డబ్బులు దాచిపెట్టుకుంటాడు చివరి రోజులకని. ఇక చేసేది ఏమి లేక ఆ పిఎఫ్ డబ్బులన్నీ డ్రా చేసి ఆ పాపకి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన కొంతకాలానికి తండ్రి మీద కేసు వేసి ఇంట్లో తన భాగం తను కావాలని చెప్పి తండ్రి మీద వ్యాజ్యం వేసి ఆ అమ్మాయి భాగాన్ని ఆ అమ్మాయి తీసుకొని అమ్ముకొని వెళ్ళిపోతుంది. వేరే కులం వాళ్ళకి అమ్ముకోవటం వల్ల తండ్రి తల్లి వాళ్ళ పొరుగున ఉండలేక వీళ్ళ భాగాన్ని కూడా వీళ్ళు అమ్ముకొని వేరే ఇంటికి అద్దెకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే తండ్రి కూడా ఇల్లు అమ్మాడని తెలిసిద్దో ఇంటికి వచ్చి గొడవ చేస్తుంది. నాకు నువ్వు అమ్మిన దాంట్లో నాకు భాగం కావాలి, నాకు డబ్బులు కావాలని గొడవ చేసి ఆ గొడవలో తండ్రిని కింద పడేసి కొట్టడం వల్ల అతను చనిపోతాడు.
ఇక తల్లి మీదకి వచ్చి డబ్బులు ఇస్తావా లేదా అని చెప్పి కన్ను ఎర్ర చేసి తల్లి వైపు చూసినప్పుడు ఆ తల్లి ఆ పాప వైపు అలా చూస్తూ తన వయసు తగ్గుతూ తగ్గుతూ వెనక్కి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయింది? 6 నెలల పాప దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు అర్థమైంది అనమాట తల్లి, దేవుడు ఎందుకు ఇలాంటి పరీక్ష పెట్టాడు నాకు, ఈ పాప భవిష్యత్తు ఇది, ఇది నీకు మంచిది కాదు, అది వద్దన్నా కూడా నువ్వు అడుగుతున్నావు అని. అప్పుడు ఏం చెప్తాడు? మళ్ళీ తన అంతరాత్మ మాట్లాడుతుంది ఆమెతోటి. ఏమంటదంటే, అమ్మా ఇక నీ పాప ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి, నువ్వు ఆ పాపని ఎత్తుకొని హత్తుకొని ఉన్నట్లయితే టెంపరేచర్ తగ్గిపోయి నార్మల్గా వచ్చేస్తుంది. కానీ తన భవిష్యత్తు ఏంటి ఇప్పుడు నువ్వు చూసావు కదా, అది ఇంక నువ్వు ఆలోచించుకో. వదిలేసి వెళ్ళిపోతే ఆ పాప చనిపోతుంది, నీకు భవిష్యత్తులో అలాంటి ఇబ్బంది రాదు, నీవు ఆలోచించుకో అని చెప్పి ఆ వాయిస్ ఆగిపోతుంది అనమాట. తల్లి అవునా భవిష్యత్తు ఇలా ఉండబోతుందా అని తను భయంతో ఒకసారి ఆలోచించి ఆ బిడ్డని ఆ మంచం మీద వదిలేసి పక్క గదిలోకి వెళ్ళిపోతుంది చూడలేక. ఆ పాప తల ఎల్లాడేసి తల్లి వైపు అలా దీనంగా చూస్తూ, 6 నెలల పాప దీనంగా చూస్తూ మూలుగుతుంటే పక్క గదిలోకి వెళ్ళిపోయి కొంతసేపు ప్రాణాన్ని తమాయించుకొని ఉంటుంది. కానీ ఆ పాప మూలుగు వింటూ నిలవలేకపోతుంది. పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బిడ్డని హత్తుకుంటుంది. ఆ టెంపరేచరు 103 నుంచి 102, 101, 100, 99 అలాగా డిక్రీజ్ అయిపోయి జ్వరం తగ్గిపోతుంది. చూడండి, తల్లి ప్రేమ భవిష్యత్ ఎంత భయంకరంగా ఉంటుందో దేవుడు తనకు చూపించాడు. అయినా కూడా బిడ్డ బాధలో ఉంది అని తెలిసేసరికి ఆ తల్లి ఓర్చుకోలేకపోయింది. ఎంత కష్టాన్ని ఎంత ఇబ్బందినైనా పడడానికి సిద్ధపడింది. అది కదా తల్లి ప్రేమ అంటే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.